సంక్రాంతి లోపు ఒక కొడుకు ఉన్నవారు ఇద్దరు కొడుకులు ఉన్నవారి దగ్గర గాజులు వేసుకోకపోతే కీడు జరుగుతుందా? రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేను సోమవారంతో కలిసి రాబోతుంది సంక్రాంతి. అయితే పుష్యమాసంలో వచ్చే ఈ సంక్రాంతి ఈసారి కీడుతో వస్తుంది అని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ కీడు మన సంతానం మీద, ముఖ్యంగా మగపిల్లల మీద ప్రభావం చూపబోతుంది. అయితే తల్లిదండ్రులు ఎప్పుడైనా పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వారికి ఎటువంటి చెడు జరగకూడదు అని ఆలోచిస్తారు. దానికోసం ఎటువంటి పనులు అయినా, ఎంత కష్టమైన పనులు అయినా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈ సంక్రాంతి కీడు పిల్లలపై పడకుండా ఉండాలంటే కొడుకులు, ముఖ్యంగా ఒక కొడుకు ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేయాలి అని మన పెద్దలు చెప్తున్నారు. ఇదే టాపిక్ సోషల్ మీడియాలో కూడా బాగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇది చాలామంది మూఢనమ్మకం అని కొట్టి పారేస్తున్నారు. కానీ మన పెద్దలు ఏది చెప్పినా దానికి ఏదో ఒక పరమార్థం ఉండే ఉంటుంది. దాన్ని పాటించడం వల్ల ఉంటే లాభం ఉంటుంది, లేకపోతే లేదు, నష్టం అయితే ఉండదు. కాబట్టి వారు చెప్పిన విధంగా పరిహారం చేసుకుంటే మన పిల్లలు బాగుంటారు. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక కొడుకు ఉన్నవారు ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు ఉన్నవారి దగ్గర ఒక పదకొండు రూపాయలు తీసుకొని ఆకుపచ్చ రంగు గాజులు వేయించుకోవాలి. నల్ల గాజులు మాత్రం వేయించుకోకూడదు. ఇలా ఒక ఐదు మంది ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు ఉన్నవారి దగ్గర నుండి గాజులు వేయించుకోవాలి. అయితే ఈ గాజులు సంక్రాంతిలోపు వేయించుకొని సంక్రాంతి అయిపోయిన తర్వాత మళ్ళీ తప్పకుండా తీసేయాలి. ఆ గాజులని తీసేసి ఏదైనా చెట్టు కింద లేదా పారే నీటిలో వేయాలి. మళ్ళీ ఆ గాజులు ధరించకూడదు. ఆ గాజులు మళ్ళీ ధరిస్తే కీడు అనేది తొలగిపోదు. కాబట్టి ఒక కొడుకు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి ఎలాంటి కీడు జరగకుండా జాగ్రత్త పడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.